హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నా. ఈరోజు ఒక చీరకు కుచ్చుళ్ళు వేస్తున్నా, సింపుల్ కుచ్చుళ్ళు. దానికి కావాల్సిన మెటీరియల్స్ ఫ్లవర్ బీడ్స్, డిజైన్గా ఉండే రౌండ్ బీడ్స్ ఈ విధంగా ఉంటాయి. కాటన్ థ్రెడ్కి సూదికి ముందే కాటన్ థ్రెడ్ ఎక్కించుకొని ఈ విధంగా పెట్టుకున్న. జరీ థ్రెడ్ ఇలా రెండు సూదులు కావాలి. చీర pink colour and gold colour కాంబినేషన్లో ఉంది, అందుకే ఈ విధంగా సిల్క్ థ్రెడ్లు 200 ఎక్కించుకున్నా, చుట్టుకున్నాను. ఇది ముందుగా సూదిలోకి ఒకటి ఫ్లవర్ బీడ్ ఎక్కించుకోవాలి. ఎక్కించుకొని చీర అంచు కుచ్చుకోవాలి ఈ విధంగా. మనకి ఎంత ముడేసుకుని చూసుకొని కట్ చేసుకోవాలి మిగిలింది. ఇప్పుడు పింక్ కలర్ కుచ్చులు కడుతున్నా. ఈ విధంగా 2, 3, 4 అట్లా వేసుకోవాలి. ముళ్ళు గట్టిగా ఉంటుంది ఊడిపోకుండా. తర్వాత జరీ థ్రెడ్తో నాట్ వేసుకోవాలి. ఈ విధంగా నాటేసుకోవాలి. తర్వాత కట్ చేసుకోవాలి. తర్వాత మనకి ఎంత లెంత్ కావాలో అంత చూసుకొని కుచ్చులు కట్ చేసుకోవాలి ఈ విధంగా. తర్వాత ఇంకోటి కుచ్చు. ముందుగానే ఫ్లవర్ బీడ్, తర్వాత రౌండ్ బీడ్ ఎక్కించుకున్న సూదిలో. ఇప్పుడు చీర అంచు కుచ్చుకుంటున్నా. మిగతాగా ఎక్స్ట్రా ఉన్న దారం కట్ చేసుకోవాలా.
ఈ విధంగా కుచ్చులు కట్టుకోవాలి. లెంత్ ఎంత కావాలో అంత చూసుకొని కట్టుకోవాలన్నమాట కుచ్చులు. 1, 2, 3, 3 ముళ్ళు గట్టిగా వేస్తున్నా ఊడిపోకుండా. తర్వాత జరీ థ్రెడ్తో కట్టుకోవాలి ముడి కుచ్చులకు. ఈ విధంగా నాటేసుకోవాలి. కట్ చేసుకోవాలి మిగిలింది. లెంత్ చూసి మళ్ళీ కుచ్చులు కట్ చేసుకోవాలి ఎక్స్ట్రా ఉండే దారంని. ఇంతే ఫ్రెండ్స్. ఒకటి రౌండ్ బీడు, ఫ్లవర్ బీడు కుచ్చులు, పింక్ కలర్ అండ్ గోల్డ్ కలర్లో ఉంది. అందుకే ఈ విధంగా పింక్ కలర్ గోల్డ్ కలర్ కుచ్చులు వేస్తున్నా. ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ డిజైన్ మీకు నచ్చితే ప్లీజ్. ఫైనల్గా డిజైన్ ఈ విధంగా వచ్చింది ఫ్రెండ్స్, చూడండి. ఈ డిజైన్ మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. నా ఛానల్ నాకు సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఫైనల్గా డిజైన్ ఈ విధంగా వచ్చింది. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.